తప్పని తిప్పలు. నేనైతే ఊరి ప్రయాణం అయితే స్టార్ట్ చేశానండి. ఎక్కడికి వెళ్ళినా హోమ్ ఫుడ్ అనేది మా వాళ్ళకి మిస్ అవ్వకుండా ఉండాలి అంటే నేను కొంచెం స్టాండ్ ఆన్ అయితే అయ్యి ఉండాల్సిందే. సూట్ కేసులో ఎవరైనా సరే బట్టలు అయితే సర్దుకుంటారు, కానీ నేను చూడండి ఏంటేంటో సామాన్ అయితే సర్దుకొని వచ్చాను. కాస్త ఈ లగేజ్ క్యారీ ఆన్ చేయడం కష్టమైనా కానీ మా నా ఫ్యామిలీ కోసం నేను స్టాండ్ ఆన్ అవ్వాలి అని చెప్పేస్తే నేను స్ట్రాంగ్గా తీసుకున్న డెసిషన్ అండి. ఈ సూట్ కేస్ అయితే ఒకటి నేను సపరేట్గా అయితే పెట్టేసుకున్నాను అండి. దాంట్లో నేను ఇండక్షన్ స్టవ్ ఒకటి క్యారీ ఆన్ చేసుకున్నాను. అది నీట్గా ఒక పక్కన పెట్టుకొని నా వంటకు కావాల్సిన, టిఫిన్కి కావాల్సిన, బ్రేక్ఫాస్ట్కి అన్నీ ఓ సైడ్కి అయితే అరేంజ్ చేసుకుంటున్నా అండి. ఉప్పులు, కారాలు, పసుపులు ఇట్లా అన్నీ పెట్టుకొని ఇండక్షన్ స్టవ్కి కామా కావాల్సిన సామాన్ కూడా రెడీగా అయితే పెట్టేసేసుకున్నా అండి. ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా నాకు తగ్గట్టు నేను ఈజీగా చేసుకునేటట్టు రైస్. ఈ మెజర్మెంట్ కప్ లేకపోతే మాత్రం నేను అసలు ఏమీ చేయలేదండి. అయితే మెజర్మెంట్ కప్పు, మా టిఫిన్కి కావాల్సిన డిస్పోజల్ ప్లేట్స్, సీజర్స్ ఇట్లా ఏ టు జెడ్ అంతా ప్యాక్ చేసుకున్నా అండి. లాస్ట్లో ప్లే కటింగ్ ప్లేట్, చాక్ కూడా పెట్టాను. ఇన్ని సర్దినా కూడా లాస్ట్లో కొన్ని ఐటమ్స్ అయితే మళ్ళీ మర్చిపోయానండి. అదేంటంటే మా పాప కా కావాల్సి వస్తే బెల్లం ఒకటి యాడ్ యాడ్ ఆన్ చేసేసాను. యాడ్ ఆన్ చేసి స్పాచులా ఒకటైతే పెట్టేసేసుకున్నా అండి. ఇవన్నీ క్లీన్ చేసుకోవటానికి ఒక చిన్న డిటర్జెంట్ సోపు, కామన్ సాల్ట్ సాఫ్ట్ది కూడా యాడ్ ఆన్ చేసేసుకొని పెట్టేసేసానండి. ఈ బ్యాగ్ చూసి మా సార్ ఏంది ఊరికి వంటగది అయితే సర్దేసావా అని అయితే అంటున్నారు. ట్రైన్లో కూడా వంటగది పక్కన పెట్టండి, వంటగది పక్కన పెట్టండి అంటున్నారు. ట్రైన్లో కావాల్సిన దద్దోజనము, నేను గోంగూర పప్పు అయితే నిలువ ఉంటుంది, అది I mean one day అయితే స్టే ఆన్ అవుతుందని గుత్తొంకాయ కారము, గోంగూర పప్పు అయితే ప్రిపేర్ చేసుకున్నా అండి. టిఫిన్లోకి టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చపాతీస్లోకి టమాటో కర్రీ అయితే బాగుంటుందని అయితే ప్రిపేర్ చేశాను. మా పిన్ని అయితే గోంగూర చట్నీ అయితే పంపించారు. జున్ను ఉంది ఇంట్లో, ప్యాక్ చేసుకొని మా ముగ్గురికి మజ్జిగ కూడా మొత్తం మసాలా మజ్జిగ రెడీ చేసేసి చపాతీస్ అన్నీ కూడా మంచిగా అయితే ప్యాక్ చేసేసుకున్నా అండి. ఓవరాల్గా ప్యాకింగ్తో ఊరికైతే స్టార్ట్ అయిపోయాను.